Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు ఈ వీడియోలో సంక్రాంతి పండగకి మేము వేసిన ముగ్గు అయితే చూపించాలనుకుంటున్నాను. ఈసారి సంక్రాంతి పండగ మాకు చాలా బాగా అనిపించిందండి. నేనైతే ఎప్పుడు సంక్రాంతి పండగ వచ్చినా నేను మా ఊరికి వెళ్ళిపోతాను. ఈసారి మేము ఇరవై ఒక్క చుక్కలు అయితే ముగ్గు వేస్తున్నాము. ముందుగా అయితే మనం కల్లాపు చల్లుకోవాలి కదా. ఇప్పుడు రెడీమేడ్ ప్యాకెట్స్ దొరుకుతున్నాయండి. మేమైతే పెండ తెచ్చుకుని అందులో కూడా ఆ పౌడర్ని యాడ్ చేసి వేసామండి. అందుకే కొంచెం మంచి కలర్ అయితే కనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాము. ఆరిపోయిన తర్వాత ముగ్గు అయితే స్టార్ట్ చేసాము. ఈసారి అయితే మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది వేయడానికి. లాస్ట్ ఇయర్ కూడా వేసాం, కానీ మాకు చాలా చిన్నగా అనిపించింది అండి. మేము ఉండేది రెంట్ హౌస్ కదా, అక్కడ చాలా చిన్నగా ఉండింది అనమాట సంద్ అనేది. సో అంత అనిపించలేదు, అంత అట్రాక్టివ్ అనిపించలేదు కూడా. వేసాం, ఏదో వేయాలంటే వేసాము. లాస్ట్ టూ ఇయర్స్ అయితే నాకు అంతగా అనిపించలేదు. అంతకు ముందు కూడా చాలా బాగా అనిపించేది మాకు. అప్పుడు కూడా వేరే ఇంట్లో ఉన్నాం కాబట్టి, అప్పుడు ఒక ఎయిట్ ఇయర్స్గా ఉన్నాం కాబట్టి ఆ ఇంట్లో బాగుండేది మాకు. ముగ్గు వేసుకోవడానికి కూడా చాలా బాగా అనిపించేది. స్పేషియస్గా ఉండేది మాకు ఇంటి ముందు. సో టూ ఇయర్స్ మధ్యలో కొంచెం బాగా అంత సాటిస్ఫాక్షన్ కాలేదు. సో ఈసారి మాత్రం కొంచెం బాగా అనిపించింది వేసుకోవడానికి. ఇంటి ముందు కొంచెం స్పేస్ అనేది బాగుంది. అలాగే చాలా ప్రశాంతంగా నైట్ చల్లటి గాలి, అందులో చలికాలం కదా, చాలా అయితే చాలా బాగా అనిపించిందండి ఈసారి. ఎవరి డిస్టర్బెన్స్ అనేది లేదు. అందరూ అర్లీగా వేసుకు, మేమైతే అప్పట్లో ట్వెల్వ్ అట్లా వేసుకునే వాళ్ళం అనమాట. ట్వెల్వ్ దాటిన తర్వాత ముగ్గు వేసేవాళ్ళం. కానీ ఈసారి కొంచెం అర్లీగా వేసేసాం మేము కూడా. చుట్టుపక్కల ఎవరు లేరు. ఇల్లు అనేది అక్కడ అప్పట్లో కూడా అంటే ట్వెల్వ్ ఆఫ్టర్ వేసుకున్నా కూడా ఎవరు ఉండేవాళ్ళు కాదులేండి. మేము అందరం బయట కూర్చునే వాళ్ళము. నాన్న అందరూ ఉంటాం కాబట్టి మాకేం భయం అనిపించదు. సో ఈసారి కూడా కొంచెం మేమైతే ఇప్పుడు ట్వెల్వ్ ఆఫ్టర్, కానీ ఈసారి అర్లీగా అయితే వేసుకున్నాం మేము. నైన్ టెన్ అట్లా వేసాము, స్టార్ట్ చేసాము ముగ్గు అయితే. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ వచ్చిందంటే మా చెల్లె వేస్తుందండి ముగ్గు. మేము కలర్లు మాత్రమే నింపుతామన్నమాట. నేను మా అమ్మ కలర్స్ నింపే వరకు హెల్ప్ చేస్తుంటాం మేము. ఎవ్రీ ఇయర్ కూడా తనే వేస్తుందండి ముగ్గులు. చాలా బాగా వేస్తుంది ఇంటి ముందు ముగ్గు అనేది. ఎప్పుడు సంక్రాంతి పండుగ వస్తుందా అని ఎదురు చూస్తాను నేను. ఎందుకంటే సంక్రాంతి పండగకి చేసే వంటకాలు కావచ్చు, వంటకాలు కూడా చాలా బాగుంటాయి కదా. నాకు చాలా ఇష్టం అండి గుత్తొంకాయ అంటే. ఆ గుత్తొంకాయ కోసమన్నా నేను ఆ పండగకి వెళ్తాను. పులుసు, పచ్చి పులుసు మెయిన్.
గుమ్మడికాయ హల్వా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి వంటకాలు అయితే. నువ్వులతో చేసిన సద్ద రొట్టెలు కూడా అనమాట. అందులోకి గుత్తొంకాయ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి సంవత్సరం అయితే సంక్రాంతికి ఇవన్నీ చేస్తారు కదా అందరు కూడా. సో మా ఇంట్లో కూడా ఇలాంటివన్నీ చేస్తాము. ఇలా సంక్రాంతి పండుగ కూడా అందరు ఉంటే చాలా బాగుండేదండి. కానీ బంధువులతో ఉంటే ఇంకా బాగుండేది. అప్పట్లో పాతకాలంలాగా మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలీదు. ఇప్పటి వరకు అయితే మేము మా వరకే మేము చేసుకుంటున్నాము. నెక్స్ట్ సారి మాత్రం అందరు బంధువులతో చేసుకోవాలని మాత్రం ఒక కోరిక ఉంది. మేము వేస్తున్నాం కదా అని పక్కన వాళ్ళు ఎలా వేసారో చూద్దామని అలా ముందుకు వచ్చామండి. పక్కన ఒక రెండు ఇల్లులు ఉన్నాయి. ఆ రెండు ఇంటి వాళ్ళు ఇలా వేశారు, సింపుల్గా బాగానే వేశారు. అలా ఎందుకు టైం వేస్ట్ చేయాలనిపించింది, అందుకే అలా ముందుకొచ్చి పక్కన వాళ్ళు వేసిన ముగ్గును కూడా మేము చూపిస్తున్నాను. రెండే ఇల్లులు ఉన్నాయిలేండి పక్కన ఉన్నాయి, కానీ ఆ పక్కకు మనకి మన లైన్లో ఎంతమంది ఉన్నారు అనే దానికి అక్కడ రెండు ఇళ్ళలే ఉన్నాయన్నమాట పక్కన. సో ఆ రెండింటిలో వాళ్ళు ఇలాంటి ముగ్గులు వేశారు. పండగ అనగానే ఎవరి ఊర్లో వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుందండి. మనమేమో ఎక్కడో సిటీ లైఫ్లో బతికేస్తుంటాము. అస్సలు నాకైతే నచ్చదు. ఇలా అయితే ఇంటి ముందు పెండ నీళ్ళు చల్లుకొని ఎంత మంచిగా ముగ్గులు వేసుకోవచ్చు చూడండి. ఇలా చల్లుకోవడానికి మనకు ఫ్రీగా అనేది ఉండదు అక్కడ సిటీ లైఫ్లో. అందుకోసమైనా నేను పండగకి ఇక్కడికి వస్తాను. చూడండి ఎంత బాగా నేనైతే పెండ అలికేసుకున్నాను అనమాట. పెండ దొరుకుతుంది కాబట్టి ఊర్లలో, సిటీలో ఎక్కడ దొరుకుతుందండి ఇవన్నీ. ఫైనల్గా మేము వేసేసామంటే ముగ్గు మొత్తం అవుట్లైన్స్ అన్నీ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం పేడతో మనం అవి చేస్తాం కదా గొబ్బెమ్మలు, అవైతే చేస్తున్నాము. ఇవి కూడా చాలా సరదాగా ఉంటాయండి చేసేదానికి, బాగా అనిపిస్తుంది. మంచిగా ఉండాలి ఆ పెండ అనేది. మనకు ఊర్లలో కాబట్టి మనకు ఆవులు అక్కడక్కడ వేసి వెళ్ళింటాయి, లేదంటే ఇండ్ల కాడికి వెళ్ళి అడిగినా కూడా ఇస్తారండి. మనకి ఊర్లలో అయితే దొరుకుతాయి ఇలాంటి పెండ అనేది, ఆవు పెండ దొరుకుతుంది కదా. మీరేమంటారు, పెండనే కదా అనేది? చాలామందికి తెలిసే ఉంటుంది కదా, ఇలా మీరు కూడా చేసే ఉంటారు గొబ్బెమ్మలు. ముందైతే చిన్న కప్పు, తర్వాత అలా సైడ్ అనమాట ఒక మూత, మూత పక్కన అన్నీ మళ్ళీ పక్కన పెట్టింటామండి. ఒక బౌల్ మాదిరి భలే ఉంటుంది కదా చేసేటప్పుడు. దానిపైన మళ్ళీ ముగ్గు వేసి మేము పసుపు కుంకుమ కూడా అంటిస్తామండి. చూడటానికి చాలా బాగా అనిపిస్తుంది. ఈ గొబ్బెమ్మలు చేయడం తెలియని వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుందనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీరు కూడా పండక్కి ఇలాంటివి చేస్తున్నట్టయితే నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి.
నా వీడియో చూసిన వాళ్ళు మీ ఫీలింగ్ ఏంటనేది కూడా నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. తప్పకుండా కమెంట్ అయితే పెట్టండి, మర్చిపోవద్దండి. అప్పటి కాలం సంక్రాంతి పండగ అనగానే బంధువులతో చాలా సరదాగా ఉండేదండి. ఇప్పుడైతే అంతా బిజీ బిజీ లైఫ్ అయిపోయింది. అందరూ బిజీ లైఫ్లో పడిపోయి పండగలు అనేది మర్చిపోతున్నాం. తప్పదు కదా, అందరూ డబ్బుల కోసం పరిగెత్తుతున్నాం అనమాట. తప్పట్లేదు, ఉన్న దాంట్లో కూడా హ్యాపీగా బతకొచ్చు. కానీ అది అలా లేదు. ఇప్పుడు అందరూ ఎవరికి వాళ్ళు సపరేట్ సపరేట్ అయిపోవడంతో ఆ ఉమ్మడి కుటుంబాలు అనేది లేకపోవడం వల్ల ఆ పండగలో ఉన్న అందం అనేది అనేది తగ్గిపోయిందండి. ఇలాంటి పండగల గురించి తెలుసుకోవాలంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు అనేది ఉండాలండి. ఆ పెద్దవాళ్ళు చేసేటివన్నీ ఆ పండగలకు పోయి మనం అందరూ కలిసి ఉన్నప్పుడు వాళ్ళతో పాటు మనం కూడా హెల్ప్ చేస్తుంటే మనకు కూడా ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలనేది మనకు తెలుస్తుంది. మన తర్వాత తరానికి కూడా మనం నేర్పించే వాళ్ళం అవుతాం. ఇలాంటి పండగలు వచ్చినప్పుడు సరదాగా బంధువులతో కలిసి ఇలా ముగ్గులు వేస్తూ సరదాగా గడుపుతూ మాట్లాడుకుంటూ ఆనందంగా ఆ టైం అనేది మనం స్పెండ్ చేయగలిగితే ఇప్పటి కాలంలో ఉన్నటువంటి స్ట్రెస్ అనేది చాలా తగ్గుతుందండి. ఎందుకంటే ఇప్పుడు అంతా బిజీ బిజీ కాలం కాబట్టి మన స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఇలాంటి పండుగలు చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. మరైతే ఇప్పుడు మనం గొబ్బెమ్మలు ఎలా పెడతామో కూడా నేను చూపించేస్తాను, చూసేయండి. ముందుగా అయితే మనకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నానండి నేను. ఈ కప్పులో వేసుకోవడానికి నవధాన్యాలు, నాలుగు చిన్న చిన్న కాయగూర ముక్కలు కూడా కలుపుకున్నాను అనమాట. దాన్ని మనం ఆ కప్పులోకి పూర్తిగా నింపుకున్నాను అనమాట. నేను ఇప్పుడు ఆ నింపేసుకొని దాని మీద మూత పెట్టేస్తున్నాము. అలా పెట్టేసి ముగ్గు మధ్యలో అయితే మేము పెడతామండి. సెంటర్కి పెట్టేసి మనం చుట్టూ ఒక ఐదు చేసుకున్నాం కదా, వాటిని కూడా చుట్టూ పెడతామన్నమాట. చూడటానికి మనం పొయ్యి కట్టెల మాదిరిగా అనిపిస్తుంది మనకి, పొయ్యి మీద దీన్ని పెట్టినట్టుగా అలా అనిపిస్తుంది అనమాట. సైడ్ చుట్టూ ఒక ఐదు చేసాం కదా, ఐదు కూడా నేను పెడుతున్నాను అనమాట. ఆ మధ్యలో కాయగూర ముక్కలు ఉంటాయి కదండి, మనం కందగడ్డ అలాంటివి చిన్న చిన్న తెచ్చుకుంటాం కదా, వాటిని మేమైతే మధ్యలో పెడతాము అలంకరించుకోవడానికి అనమాట. తర్వాత పూలు కూడా దానిపైన వేస్తాము. కొంచెం గాలి ఉండడం వల్ల నిదానం అవుతుందండి పెట్టడం, మధ్యలోకి వెళ్ళాలి కదా, అందుకే కొంచెం స్లోగా పెడుతున్నాను. ముగ్గు కూడా చెరిగిపోతుంది అనేసి నేను కొంచెం నెమ్మదిగా పెడుతున్నానండి. ఇప్పుడు కాయగూర ముక్కలు కూడా అలా పెట్టుకునేసి మన దగ్గర ఉన్న పూలు అనేసి అందు దాని మీద పెట్టాలన్నమాట. గాలి ఎక్కువ ఉండడం వల్ల అన్నీ వెళ్ళిపోతున్నాయి అనమాట గాలికి. సో నేను కొన్నే పెట్టినాను, మీరు ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఫైనల్గా అయితే మనం నమస్కారం చేసి అగరబత్తులు అయితే వెలిగిస్తామండి. ఇది అండి ఇది అండి ఈ సంవత్సరం మా ఇంటి సంక్రాంతి ముగ్గు. మీకు ఎలా అనిపించింది? నచ్చిందని అనుకుంటున్నా. మరి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.